నేను మీ గండగా ఉంటా తెలుగుదేశం పార్టీ మీకు తోడుగా ఉంటుంది మిమ్మల్ని అన్ని విధాలా పైకి తీసుకొచ్చే వరకు మీకు అన్ని రకాలుగా చేయుతరించే బాధ్యత ఈ ప్రభుత్వానికి ఈ పార్టీది సో రాబోయే లక్షలకి సరి ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నారు అండి సినిమా ఓటో సినిమా చంద్రబాబు తెలుసుబాబు నాయుడికి ఆయనకి ఎవరికి చంద్రబాబుకి మేము వెయ్యాలి తప్పదు గెలిపెచ్చాల చంద్రబాబు వస్తేనే లేవు లేకపోతే రాదు అవ్వదు మా చంద్రబాబు నాయుడు పరిపాడులేదు బంగారంలాగా చంద్రబాబు నాయుడికి చంద్రబాబు లేదు నేను చంద్రబాబు నాయుడు నేనైతే చంద్రబాబుకి ఎత్తా చంద్రబాబుకి ఎద్దాము అనుకుంటున్నాను చంద్రబాబు నాయుడు సీఎం కావాలి రావాలి రావాలి చంద్రన్నే రావాలి కావాలి కావాలి చంద్రన్నే కావాలి అందులో చిరునవ్వులు చెదరకుండా ఉంటానంటే మళ్ళీ చంద్రబాబే సీఎం